కుట్టడానికి ఎక్కువ బట్టలు వచ్చినప్పుడు ఏ విధంగా సెట్ చేసుకోవాలి టైమింగ్ అనేది ఈ వీడియోలో చెప్తాను. నేనైతే సమ్మర్ వచ్చింది కదండి, ఎక్కువ బట్టలు అయితే కుట్టలేమండి. మనకు వచ్చేది మటుకు బట్టలు అయితే ఎక్కువ ఇప్పుడే అనమాట స్టిచ్చింగ్కి. ఎందుకంటే ఏమన్నా పెళ్ళిళ్ళు ఉన్నా, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా, లేదా సమ్మర్కి ఎక్కువ బట్టలు కాటన్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎక్కువ వస్తాయి. మనకు వర్క్ ఉండేది ఇప్పుడే, చేసుకోవాల్సింది కూడా ఇప్పుడే. కానీ ఏంటంటే ఈ ఎండల దెబ్బకి ఎక్కువ వర్క్ చేయలేమండి. ఎక్కువ వర్క్ చేసినా కూడా అంతో ఎంతో హెల్త్ అనేది ఇబ్బంది అవుతుందన్నమాట. మనం హెల్త్ చూసుకుంటూ వర్క్ అయితే చేసుకోవాలి. నాకైతే బట్టలు అయితే కుట్టడానికైతే బాగానే వచ్చేసాయండి. ఎందుకంటే ఈ మధ్య అంతా కొంచెం కొంచెం హెల్త్ సరిగా లేక కుట్టలేదు. మళ్ళీ అయితే ఇంకా కొంచెం కవర్ అయ్యేటప్పటికి బట్టలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కస్టమర్స్ అయితే తెస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మీకు చూపించాను కదా కాటన్ శారీ, ఇది వచ్చేటప్పటికి మనకి నిన్న వచ్చింది, సండే లోపల ఇవ్వాలి అని అన్నారనమాట. అలా అర్జెంట్ బట్టలు కూడా కొన్ని అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం తొందరగా వర్క్ అనేది చేసేసుకున్నాము అంటే ఇంకా రేపు నెల పై నెల అట్లా మంచి ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, వర్క్ అయితే ఎక్కువ చేయలేము. అందువల్ల ఏంటంటే కొంచెం అర్జెంట్ బట్టలు వచ్చినా తీసుకుంటున్నాను. కాకపోతే అదే పనిగా మిషన్ మీద ఉండకుండా తక్కువ టైంగా ఎలాంటి టైంలో చేస్తాననేది చెప్తానండి నేను మీకు. మార్నింగ్ 7:30 నుంచి మిషన్ ఎక్కుతామండి, 9 వరకు ఉంటాము. టిఫిన్ తినేసేసేసి మళ్ళీ ఎక్కేస్తామన్నమాట. 12 వరకు చేస్తానండి పని. తర్వాత పెద్ద పని ఏం చెయ్యము, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది. మేము ఉండేది కూడా రేకులు ఇల్లు అనమాట, వేడి ఎక్కువ అనిపిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం వరకు అయితేనే చేస్తాము. మధ్యాహ్నం నుంచి భోంచేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాం అనమాట. మళ్ళీ ఈవినింగ్ 5:30కి కానీ 6కి కానీ ఎక్కుతామండి. ఎక్కేసి ఇంకా 9, 9:30 వరకు అయితే మిషన్ మీద ఉంటాము. అప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. వర్క్ అనేది ఎంతైనా చేయొచ్చు. మంచి ఎండ మీద కానీ వర్క్ అనేది చేసాము అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎక్కువసేపు చేయలేము, నీరసంగా అనిపిస్తుంది. ఈ లోపల కస్టమర్స్ ఎవరైనా వచ్చినా వాళ్ళ బట్టలు తీసుకోవడము, వాళ్ళతో మాట్లాడడము, ఈ కుట్టే బట్టలు వాటి వరకు ఏమన్నా మెటీరియల్స్ ఉంటే తెచ్చుకోవడము, లేకపోతే ఏమన్నా చిన్న చిన్న వీడియోస్ ఉంటే చేసేసుకుంటాను. మిగతా టైం అంతా కొంచెం రెస్ట్ ఉంటామండి. ఈవినింగ్ టైం నుంచి కొంచెం మిషన్ ఎక్కాము అంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఒక 4 జాకెట్లు ఈజీగా కుట్టుకోవచ్చు. ఈవినింగ్ నుంచి నైట్ లోపలికి ఈజీగా కుట్టేస్తాము. నేను మా ఆయన ఇద్దరం ఉంటాం కాబట్టి మనం ఈ టైం అంతా ఖాళీగా ఉన్న టైం అంతా ఆ టైంలో మనం కవర్ చేస్తామన్నమాట. కొంచెం ఎండకి ఎంతసేపు వర్కే కాకుండా హెల్త్ కూడా కొంచెం చూసుకోండి. ఎండకి టైలరింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే బాడీ ఎక్కువ హీట్ అయిపోతుందండి. హీట్ అయిందంటే అసలు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. మొలలు లాంటివి కూడా టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. కాబట్టి డైలీ ఒక 2-3 టెంకాయలు మనకంటూ ఒక 100 రూపీస్ 120 రూపీస్ పక్కన పెట్టుకొని టెంకాయలు అనేవి కంపల్సరీ తాగండి. ఇన్నేళ్ళు నేను ఎప్పుడు టెంకాయలు అనేది ఎక్కువ తాగలేదండి. ఈ మధ్య కొంచెం బాగాలేదని చెప్పిన దగ్గర నుంచి టెంకాయలు అయితే ఎక్కువ తాగడం స్టార్ట్ చేశాను. దానివల్ల చాలా బెనిఫిట్ అండి, బాగుంది. హెల్త్ కూడా కొంచెం యాక్టివ్గా ఉందన్నమాట. హెల్త్ కూడా టెంకాయలు ఖచ్చితంగా టైలరింగ్ చేసే వాళ్ళైతే తాగండి.
చాలా బాగుంటుంది, మనం వర్క్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికి ముహూర్తం చీర అండి, అబ్బాయి వాళ్ళది. నేను అమ్మాయి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చి అయితే శుక్రవారం కదా ఈరోజు, ఇవాళ కానీ రేపు మార్నింగ్ కానీ వచ్చి అబ్బాయి వాళ్ళు అయితే శారీ అయితే తీసుకెళ్తారనమాట. ఈ టైమింగ్స్లో మీరు వర్క్ అయితే చేసుకోండి.